భార్యాభర్తల బంధం ఒక పవిత్రమైన బంధం. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న ఆకర్షణలు ఆ బంధాన్ని కూల్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ఈ కథ సరిగ్గా అలాంటిదే. కిరణ్, శ్రావ్య ప్రేమ పెళ్లి చేసుకున్నారు. శ్రావ్య కోట్ల ఆస్తిని, కన్నవాళ్లను ప్రేమ కోసం వదులుకుంది. అతనే తన ప్రపంచంగా బ్రతుకుతుంది. కిరణ్కి ఇదంతా తెలుసు. కానీ వాళ్ల బంధం రాను రాను రొటీన్గా అయిపోయింది. ఆమె త్యాగం తనకి చులకనైపోయింది. అప్పుడే ఆఫీసులో మాయ అనే అందమైన అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. ఆమె పరిచయం అతనికి కొత్తగా అనిపించింది. ఇంట్లో శ్రావ్య అమాయకంగా ఎదురుచూస్తూ ఉంటే కిరణ్ మాయతో రహస్యంగా ఫోన్లో మాట్లాడేవాడు. ఆ తప్పుడు ఆకర్షణ అతనిని పూర్తిగా లాగేసింది. ఒకరోజు మాయను కలవడానికి కిరణ్ ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ లేట్ అవుతుంది అని శ్రావ్యకి అబద్ధం చెప్పాడు. సరేలేండి, జాగ్రత్తగా వెళ్ళిరండి అని శ్రావ్య అమాయకంగా చెప్పింది. ఒక కాస్ట్లీ రెస్టారెంట్లో మాయ కోసం కిరణ్ వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో పక్క టేబుల్ వైపు చూశాడు. అక్కడ ఒక 60 ఏళ్ల జంట కూర్చుని ఉంది. ఆ భర్తకు రెండు చేతులు లేవు. ఆ భార్య ప్రేమగా తన చేతితో గోరుముద్దలు తినిపిస్తుంది. ఆమె కళ్లల్లో కష్టం లేదు, కేవలం భర్తపై ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. ఆ భర్త కన్నీళ్లతో, నన్ను క్షమించు, నీకు భారమైపోయాను అన్నాడు. ఆ మాటకు ఆ భార్య, ఏమండి భారం అంటారేంటి? ఇది నా బాధ్యత. ఏడడుగులు నడిచింది కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి ఉందామని. సుఖంలో ఉన్న నేను ఈ చిన్న కష్టానికి వదిలేసి వెళ్ళిపోతానా అంటూ ప్రేమగా ఇంకొక ముద్ద తినిపించింది. వాళ్ల మాటలు కిరణ్ గుండెల్లో బాణాల్లా గుచ్చుకున్నాయి. నేనేం చేస్తున్నాను? రేపు నాకు ఇలాంటి లోపమే వస్తే శ్రావ్య నన్ను వదిలేస్తుందా? కోట్ల ఆస్తిని వదిలేసి నా దగ్గరకు వచ్చింది. నా కోసం సర్వస్వం త్యాగం చేసింది. నేను చేస్తున్న ఈ మోసం తన త్యాగానికి బహుమత అని ఆలోచిస్తూ ఉండగా, హాయ్ కిరణ్, ఎదురుగా మాయ నవ్వుతూ కూర్చుంది. కిరణ్ ఒక్క క్షణం ఆమె కళ్లల్లోకి చూశాడు. కానీ అతనికి తను నమ్మి వచ్చిన శ్రావ్య మరియు ఆ పెద్దవాళ్ల మాటలు గుర్తొచ్చాయి. వెంటనే లేచి నిలబడ్డాడు. క్షమించు మాయా, నేను ఈ తప్పు చేయలేను. నా భార్య నా కోసం ఇంట్లో ఎదురుచూస్తూ ఉంటుంది. నేను వెళ్ళాలి అని చెప్పి ఆమె షాక్లో ఉండగానే కిరణ్ అక్కడి నుంచి ఇంటికి పరిగెత్తాడు. ఇంటికి వెళ్ళగానే శ్రావ్యాని గట్టిగా కౌగిలించుకున్నాడు. శ్రావ్య, నన్ను క్షమించు. నా కోసం నువ్వు నీ లోకాన్నే వదులుకున్నావు. కానీ నేను నిన్ను మోసం చేయబోయాను. ఇప్పుడే తెలిసింది నువ్వు నా కోసం చేసిన త్యాగం ముందు ఏ ఆకర్షణ సరిపోదని. నువ్వు మాత్రమే నా జీవితం అని గట్టిగా ఏడ్చేశాడు. ఆకర్షణ అందాన్ని చూస్తుంది, ప్రేమ త్యాగాన్ని నమ్మకాన్ని చూస్తుంది. శరీర భాగాలు లోపించినా జీవితాంతం తోడుగా నిలుస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ స్పందన కామెంట్లో తెలియజేయండి.